Praise the lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలు ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడుతూ మా జీవితాల్లో తండ్రినైనా మేము ఏ విధంగా నడుచుకోవాలో మాకు బోధిస్తూ తన్ని వాక్యానుసారంగా జీవించటానికి నీ ఆత్మ సహాయమును అనుగ్రహిస్తున్నారు. తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతిదినం లాగే ఈ దినము కూడా తండ్రి మరి మేము సామెతల గ్రంథాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి మరి ఆరవ అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వచనములను తండ్రి ధ్యానించుకోబోతుండగా మీరు తండ్రి ఆ వాక్యం ద్వారా మాతో మాట్లాడమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమడుగుచున్నాం. అందులో ఉన్నటువంటి గూఢార్థాలను ప్రభా మాకు తెలియపరిచి అయా తండ్రి మేము ఎక్కడ సరి చేసుకోవాలో సరి చేసుకున్నటకు నీ కృప చూపించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ సమయాన్ని అంతటినీ కూడా నీ చేతులకు అప్పజెప్పుకుంటూ వినపులు మాప్రు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఆరో అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వచనములు. యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోలోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తలేదు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదములలో జగడములు పుట్టించువాడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ మాటలను మన హృదయంపై రాసుకుని అనుదినం వాటిని చదువుతూ ఉందాం. దేవునికి అసహ్యమైన వాటిని అనుసరించటం, ఆయన ద్వేషించే వాటిని ప్రేమించడం చెప్పరాని పిచ్చితనం. దేవుడు ప్రేమగలవాడని బైబిల్ మనకు బోధిస్తున్నప్పటికీ ఆయన ప్రేమ పాపాన్ని ద్వేషిస్తుంది. ఈ వచనాలలో దేవుడు ద్వేషించే కొన్ని పాపాల జాబితాను సొలొమోను ఇచ్చాడు. ఇవి బైబిల్లో మరెక్కడా ప్రతిధ్వనిస్తాయి. అన్యాయంగా ఒకని సొత్తును పట్టుకోవడం అంటే దేవునికి అసహ్యమని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చెబుతున్నది. తన పొరుగువాని మీద దుర్యోచన చేసేవాడు మరియు అబద్ధ ప్రమాణం చేయటానికి ఇష్టపడేవాడంటే దేవునికి అసహ్యమని జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం చెబుతున్నది. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం నికోలాయితుల క్రియలంటే దేవునికి అసహ్యమని చెబుతున్నది. పదహారు నుండి పంతొమ్మిది వచనములో యెహోవా దేవునికి అసహ్యమైన జాబితా గురించి తెలుసుకుందాం. మొదటిది అహంకారం లేదా గర్వం. కీర్తన నూట ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, గర్వపు చూపు మరియు అహంకార హృదయము ఉన్నవాడిని నేను సహించను అని.
గర్విష్ఠుడైన పరిసయ్యుడు అహంకార కళ్ళు ఉన్న వ్యక్తికి ఒక ఉదాహరణ. సుంకరి యొక్క పనిని బట్టి అతనిని తృణీకరించి అతన్ని తక్కువ చూపుతో చూస్తూ దేవుని ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన తిరస్కరించి తనను తాను తగ్గించుకుని చేసిన సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. గర్విష్ఠులు తమ స్వనీతి మీద ఆధారపడతారు. ఇక దేవునికి అసహ్యమైన రెండవది అబద్ధాలాడే నాలుక. అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయం మొదటి పది వచనంలో అననీయ మరియు సప్పీరా పరిశుద్ధాత్మకు అబద్ధం చెప్పి వారి ఆస్తి యొక్క మొత్తం అమ్మకపు ఆదాయాన్ని తాము తెచ్చామని అబద్ధం చెప్పారు. దాని ఫలితం వారు మరణాన్ని చూడాల్సి వచ్చింది. దేవునికి అసహ్యమైన వాటిలో మూడవది నిరపరాధులను చంపు చేతులు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలనితన్ని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడినది. నిర్దోషులైన వారిని హింసించటం ముఖ్యంగా హేయమైనది. దేవుడు వాటి విషయమై తీర్పులోనికి తెస్తాడని ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం సెలవిస్తున్నది. దేవుడు అసహించుకునే వాటిలో నాలుగవది దుర్యోచనలు యోచించు హృదయం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని సెలవిస్తున్నది. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యా గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయం నుండి వచ్చునని యేసయ్య చెప్పారు. ప్రభువుకు చోటిచ్చి అధికారాన్ని ఆయనకు అప్పచెప్పకపోతే పాపం దాన్ని పాలిస్తుంది. దాని ఫలితం చెడు ప్రవర్తన. దేవుడు అసహించుకుని వాటిలో ఐదవది కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములు. దేవుడు దుష్ట ప్రణాళికలు వేసే హృదయాన్ని మాత్రమే కాకుండా ఆ ప్రణాళికలను అమలు చేసే పాదాలను కూడా ద్వేషిస్తాడు. లేఖనములో పాదాలను తరచుగా ప్రణాళికను పూర్తి చేయడానికి లేదా అమలు చేయడానికి సూచనలుగా ఉపయోగిస్తారు. జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేను వచనం చదవండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై వచనాల ప్రకారం ఇస్కరియోతు యూదా సాతానుచే పూర్తిగా ప్రేరేపించబడి యేసు ప్రభును శత్రువులకు అప్పచెప్పడానికి వెళ్ళిపోయాడు. ఒక విధంగా చెప్పాలంటే యేసు శత్రువులు తమ హత్యను పూర్తి చేయగలిగేలా యూదా పాదాలు త్వరపెట్టాయి. దాని ఫలితం ఇస్కరియోతు యూదా ఊరి పెట్టుకొని చనిపోయాడు. దేవునికి అసహ్యమైన వాటిలో ఆరవది లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. దేవునికి ఏడు విషయాలంటే అసహ్యమని చదువుకున్నాం కదా, వాటిలో రెండు విషయాలు అబద్ధాల గురించే. బైబిల్లో దేవుడు అబద్ధాలను ఎంత ఖచ్చితంగా ఖండిస్తాడు. తన పొరుగువాడి మీద తప్పుడు సాక్ష్యం పలికేవాడు దుడ్డుకర్ర, ఖడ్గము, పదునైన బాణం లాంటి వాడని సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం సెలవిస్తున్నది.
పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదన్నది దేవుని ఆజ్ఞని నిర్గమకాండం ఇరవై ఆరు పదవచనం సెలవిస్తున్నది. దేవుడు సత్యవంతుడు గనక అన్ని రకాల అబద్ధాలను, మోసాన్ని ఆయన ద్వేషిస్తాడు. బైబిల్ చివరి పుస్తకంలో అంటే ప్రకటన గ్రంథంలో అబద్ధాలాడితే వచ్చే శిక్షను గురించి దేవుడు మూడు సార్లు వెల్లడి చేశాడు. ఇక చివరిగా దేవునికి అసహ్యమైన వాటిలో ఏడవది అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడు. కీర్తనలు నూట ముప్పై మూడు అధ్యాయం ఒకటో వచనంలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం రాసి ఉంది. దేవుని ప్రజల్లో ఐకమత్యం మంచిది, మనోహరమైనది. ఎందుకంటే అది దేవుని ప్రేమ ఫలితం, దేవుని సంకల్పం, ఆయన చర్యల వల్ల కలిగే ఫలితం. ఎందుకంటే ఐకమత్యం వల్ల కలిగే ఫలం మధుర సహవాసం, శాంతి, బలప్రభావాలు. కొత్త ఒడంబడిక సంఘాలు ఐకమత్యం కలిగి ఉండటం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అతి ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి సంఘ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సంఘంలో పాపం వల్ల, లేక తప్పుడు బోధల వల్ల, లేదా గర్విష్ఠులైన మనసుల వల్ల చీలికలు వస్తాయి. అలా జగడాలు పెట్టేవారు ఎవరైనా ఉంటే వారిని దూరంగా పెట్టడం ఎంతో మంచిది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీకు అసహ్యమైన ఆ ఏడు వాటిని, హేయములైన వాటిని అయ్యా మీరు మాకు తెలియపరచునందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, అహంకార దృష్టి కలిగిన వాడన్నా, తండ్రినైనా అబద్ధాలు చెప్పే నాలుకన్నా, నిరపరాధులను చంపేటువంటి చేతులన్నా, దుర్యాలోచనలు యోచించే హృదయమన్నా, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తే పాదములన్నా, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి అన్నా, అన్నదమ్ములలో జగడములు పుట్టించేవాడైనా సరే, ఎవరైనా సరే వీరంతా కూడా నువ్వు అసహించిన వారిలో తండ్రి ఉన్నారు అని ప్రభా మీరు మాకు చెప్పారు. కాబట్టి నాయన ఇవేవి కూడా తండ్రి వాటి గురించినటువంటి ఆలోచనలు వాటిని కూడా మా హృదయంలోకి స్థానం ఇవ్వకుండా మా హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకుని కృప చూపించండి. నీ వాక్యంలో సెలవిచ్చుంటున్నావు దేవా, హృదయంలో నుండే తండ్రినైనా అన్నీ కూడా ఈ యొక్క తండ్రి ఈ ఆలోచనలన్నీ వస్తాయని అయ్యా మీరు చెప్పారు. నిజమేనాయనా తండ్రి, హృదయం ఘోరమైన వ్యాధి కలది అని మీరు వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఘోరమైన వ్యాధి కలదేనైనా తండ్రి, దాన్ని గ్రహించేవాడేవాడున్నాడు. ఆ హృదయం బాగుపడాలన్నా చేయాలన్నా నీ వాక్యమే, నీ ఆత్మ సహాయం లేకపోతే మాత్రం మా హృదయం ఇలాగే ఉంటాయి. కాబట్టి అయ్యా నీ సహాయం కోరుతున్నాం ప్రభా. ఈ యొక్క తండ్రి ఏడు కూడా ప్రభా తండ్రినైనా మా హృదయాన్ని తండ్రినైనా పాలిస్తే మాత్రం అయ్యా తండ్రి మేము పాడైపోతాం. కాబట్టి వాటి నుంచి మమ్మల్ని దూరంగా పెట్టండి. వాటికి మేము స్థానం ఇవ్వకుండా నీకు తండ్రి మా హృదయంలో స్థానం ఇచ్చి నీవే మా అధికారిగా ఉండి మా హృదయాన్ని పాలించమని, మా హృదయ సీమపై రారాజుగా నీవే ఉండమని నిన్ను బ్రతిమాలుచున్నాం. దేవా సహాయం చేయండి నైనా. ఈ క్షణం వరకు ఒకవేళ తండ్రి అలాంటివి ఏవైనా మా హృదయంలో ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని మన్నించి వాటన్నిటి నుంచి దూరపరిచి తండ్రి పవిత్రమైన హృదయముతో నేను సేవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తుండేవారు, గర్భంతో ఉన్న బిడ్డలు అయ్యా నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి దేవా తండ్రి. అప్పులలో ఉన్నటువంటి వారు, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, రోగములో ఉన్నటువంటి వారు, బానిసలుగా ఉన్నటువంటి వారు, అయా తండ్రి మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి వారు, అయా తండ్రి అయినా ఇదిగో ప్రభా దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నవారు, అయా తండ్రి అంతేకాకుండా అయా తండ్రి నానావిధ రోగముల చేత బాధపడుతూ అయా తండ్రి నడుము వంగిపోయి నైనా విరిగిపోయి కాలు చేతులు ఇరిగిపోయి ఇలా మంచాన పడినట్టు ఉంటారు. ఒకటేమిటైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునైనా వారి బంధకాల నుంచి వారిని విడిపించి అడుగుచున్నాం తండ్రి. రాజకీయ నాయకులకు తండ్రి సరిగిన పాలన పాలించుట జ్ఞానం దయచేయండి నాయన. నీ బిడ్డల పట్ల జరుగుతున్న అన్యాయాన్ని బట్టి అయ్యా ప్రార్థన చేస్తున్నాం అయా తండ్రి నైనా ఇదిగో ప్రభు వారందరి నుంచి అయా నీ ప్రజలను కాపాడమడుగుచున్నాం. సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారు, విధరాలు, కనీసం ఒక పూట తిండి కూడా దొరక అలమటిస్తున్న పేద ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి దేవానికి స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తే మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.